కమలాసనేశ్వరి కామేశ్వరి దేవి కరుణతో మమ్ముగనుమా, హారతిదే అందుకొనుమా. కమలాసనేశ్వరి కామేశ్వరి దేవి కరుణతో మమ్ముగనుమా, హారతిదే అందుకొనుమా. కొలను వెలసిన దేవి కలికి కామాక్షి కామితములీడేర్చు కాశీ విశాలాక్షి. కొలను వెలసిన దేవి కలికి కామాక్షి కామితములీడేర్చు కాశీ విశాలాక్షి. ఇలవేల్పు నీవని నమ్మితేమమ్మ ఇంపుగా కర్పూర హారతి దెగొనుమా. ఇలవేల్పు నీవని నమ్మితేమమ్మ ఇంపుగా కర్పూర హారతి దెగొనుమా. కమలాసనేశ్వరి కామేశ్వరి దేవి కరుణతో మమ్ముగనుమా, హారతిదే అందుకొనుమా. మణిమయ భూషిణి మంజుల భాషిని చెంగల్వ పూబోని చంద్రకళాధరి. మణిమయ భూషిణి మంజుల భాషిని చెంగల్వ పూబోని చంద్రకళాధరి. చౌదంతి వాసిని చిరుధరాహాసిని, చౌదంతి వాసిని చిరుధరాహాసిని ఇంపుగా కర్పూర హారతి దెగొనుమా. చౌదంతి వాసిని చిరుధరాహాసిని ఇంపుగా కర్పూర హారతి దెగొనుమా. కమలాసనేశ్వరి కామేశ్వరి దేవి కరుణతో మమ్ముగనుమా, హారతిదే అందుకొనుమా. భానుప్రకాశిని బాలేందు రూపిణి బంగారు తల్లి భాగ్యరాశి. భానుప్రకాశిని బాలేందు రూపిణి బంగారు తల్లి భాగ్యరాశి. కలతలను బాపు మా మూల కామేశ్వరి, కలతలను బాపు మా మూల కామేశ్వరి బంగారు పల్లెముల హారతి దెగొనుమా. బంగారు పల్లెముల హారతి దెగొనుమా. కమలాసనేశ్వరి కామేశ్వరి దేవి కరుణతో మమ్ముగనుమా, హారతిదే అందుకొనుమా. కమలాసనేశ్వరి కామేశ్వరి దేవి కరుణతో మమ్ముగనుమా, హారతిదే అందుకొనుమా.